గోవుల పెంపకంతో ఇంటింటా ఆధ్యాత్మికతకు బాటలు. సురభి గోశాల నిర్వహణతో ఆధ్యాత్మికత పెంపొందుతోంది. సురభి గోశాలలో పట్టభద్రుల ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి పూజలు. గోశాల అభివృద్ధికి 10 లక్షల నిధులు మంజూరు చేస్తామని హామీ. సంక్రాంతి పండుగ కనుమను పురస్కరించుకుని Jagtial రూరల్ మండలం తాటిపల్లి గ్రామ శివార్లోని సురభి గోశాలను, రాయికల్ మండలంలోని కొయ్యాడి మహిపాల్ గోశాలను సందర్శించి గోవులకు పట్టభద్రుల ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి కుటుంబ సభ్యులతో పాటు ప్రభుత్వ విప్ ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తో కలిసి పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కుటుంబ సభ్యులతో పూజ అనంతరం ఈ పూజ చేయడం తనకు ఎంతో అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. గోమాతకు పూజ చేస్తే దేవతలందరి ఆశీస్సులు అందుతాయని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
వందే పద్మాకరం ప్రసన్నవదనాం సౌభాగ్యప్రాప్తే భగవతి హరివల్లభే మనోజ్ఞ త్రిభువన భూతికరే ప్రసీద మహ్యం ప్రకృతే పృథివ్యాం శ్రద్ధాం విప్రియం సురగుణం లోకమాతరం పద్మప్రియా పద్మహస్తాం పద్మాక్షిం పద్మసుందరీం పద్మోదవాం పద్మముఖీం పద్మనాభాం ప్రియమృభాం పద్మమాలార్థం దేవీం పద్మినీం పద్మగంధినీం పుణ్యగంధ్రా మహాపుష్టీం శివాం శాంతాం భాస్కరీం హెల్వనిలయాం మనోరహాం యశస్వినీం వసుతరంగాం హరిణీం హేమాలినీం దళదాన్యకరీం దివ్యీం ద్రోణసౌమ్య శుభప్రభాం వేణుగోపాలగోదారంగనాథ స్వామి నమో నమః. పూజార్థే పుష్పాణి పుత్రమేవ నానావిధ పరిమళపత్రాణి పుష్పప్రకార్తీక దీపం ప్రయచ్ఛయామి. వేణుగోపాల గోదారంగనాథ నారీకేల ఫలోదకనై కొబ్బరికాయ కొట్టండి మనం. రంభాఫల సహిత నారీకేల ఫల నైవేద్యం.
గోపాలకృష్ణ భగవానికి, గోపాలకృష్ణ భగవానికి.
పానీయంచాం సమహక్త యథాశక్తి నారీకేల ఫలోదకాని ఇధనైవేద్యం సమానాయ స్వహ. శ్రీ వేణుగోపాల గోదా రంగనాథ స్వామి నమో నమః. నారీకేల ఫలోదకాని ఇధనైవేద్యం యథాశక్తి రంభాఫల నైవేద్యం.
వ్యాకాక్ష పుండరీకాక్ష వాసుదేవ గోవింద జనార్దన నమస్తే పుండరీకాక్షాయ నమో నమః. ప్రోక్ష్యామి ప్రతిక్ష్యామి పక్షించాం పాన్యంచాం సమర్థం యథాశక్తి నారీకేలఫలోదక నైవేద్యముచిపాణి వస్త్రం సమానాయ స్వహ. కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ వరాయ పరమ కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ వరాయ పరమపురుషాయ పరమాత్మనే పరబ్రహ్మణే పరం జ్యోతిషే నమస్కారం. కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ వరాయ పరమపురుషాయ పరమాత్మనే పరబ్రహ్మణే పరం జ్యోతిషే కృష్ణాయ ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వై ఆచార్యై సత్పుర్యాయ గోవిందాయ విద్మహే గోపీజనరాజాయ
ఓం షన్నో మిత్రశం వరుణః భవత్పర్యమా షన్న ఇంద్రో బృహస్పతిః షన్నో విష్ణురుక్రమః.
పక్కన చూడండి.
నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి.
దీర్ఘ అనేన శ్రీ వేణుగోపాల స్వామి అనుగ్రహ సర్వకామ్యార్థ ఫల సిద్ధింత మనోరథ సర్వకామ్యార్థ ఫల
కర్మకి ఏమైంది?
తౌడేది తౌడు కొంచెం అందులో తీయండి బేసిన్లలో.
ప్రసన్నవదన సౌభాగ్య భగవతి హరివల్లభే మనోజ్ఞ త్రిభువన భూతి. అయ్యా వస్త్రం కప్పండి, పసుపు పెట్టి వస్త్రం కప్పండి. పద్మాకరం ప్రసన్నవదనం సౌభాగ్యే భగవతి హరివల్లభే మనోజ్జన త్రిభువన భూతికరే ప్రసీద మధ్యం ప్రకృతి విద్యాం సిద్ధాం సుకరుణ లోకమాత ప్రియా పద్మహస్తా పద్మాస పద్మోదభాం పద్మముఖాతదిశాం మహాపుష్టిం శివశాంతాం భాస్కరీం బిల్వనిలయాం వరోరహ ప్రశస్రసుందరంగాం హరిణీం హేమాలీం ధనధాన్యకరీం సిద్ధిం సర్వసౌమ్య శుభప్రదాం శుభాం హిరణ్య ప్రాకరం మహాకాళీం త్రికాతనమా
అనేటువంటి ఒక ట్రస్ట్ నిర్మాణం చేశాం మొదటగా. అయితే దాని ద్వారా చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మహిపాల్ రెడ్డి గారు దానికి ప్రధాన కార్యదర్శి. ప్రతి నెల మెడికల్ క్యాంపులు, ఇటువంటి కుటుంబ ప్రబోధన్, పర్యావరణం, అనేక రకాలైనటువంటి కార్యక్రమాలతో పాటు ఈ చేపట్టినటువంటి కొన్ని సంస్థలు ఉన్నాయి. ఇప్పుడు సురభి గోశాల అనేది ఈ మాధవ సేవా పరిషత్ ట్రస్ట్ ద్వారానే జరుగుతున్నది. రెండవది గీతా గ్రంథాలయం అని చెప్పి మనకు గీతా విద్యాలయం స్కూల్ పక్కన ఉంటుంది, అది కూడా ఈ ట్రస్ట్ కింద నడుస్తుంది. తర్వాత సేవాభారతి ద్వారా నడిచేటువంటి శ్రీ వాల్మీకి ఆవాసం కూడా సేవాభారతి ట్రస్ట్ ద్వారానే మనకు జరుగుతున్నటువంటి కార్యక్రమాలు. ఎక్కువ సమయం తీసుకోకుండా ఈ గోశాల అనేది మూడు ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి బిందువుల ఆధారంగా మనం తీసుకోవడం జరిగింది. ఒకటి ఆధ్యాత్మికం, ఎందుకంటే 33 కోట్ల దేవతలు నివసించేటువంటి ప్రదేశం ఏదైనా ఉందని అంటే అది ఒక గోమాత మాత్రమే. కాబట్టి ఒక్కసారి గోమాతను పూజించిన, ఒకసారి గోమాత చుట్టూ ప్రదక్షిణ చేసినట్టయితే ఈ 33 కోట్ల దేవతలను మనం పూజించినట్టుగా భావించాలి. కాబట్టి ఆర్థిక అంటే ఆధ్యాత్మిక చింతన ఒకవైపు, గో వందే మాతరం అని అంటుంటాం. రెండవది మరి ఆర్థికం. ఈ చాలా మనమంటే బాగా లాస్లో నడుస్తున్నది, ఇది నష్టాల్లో నడుస్తుంది. కానీ నిజామాబాద్ అటువంటి కొన్ని ప్రాంతాల లోపల చాలా లాభదాయకంగా నడుస్తున్నటువంటి పరిశ్రమలు. ఇకపోతే అది ఆర్థికంగా ఒక నాడెపు కాక 2 ఎద్దులతోని 2 లక్షలు సంపాదించవచ్చు అని చెప్పి ఆయన ప్రయోగాత్మకంగా చూపించినటువంటి వ్యక్తి సుభాష్ పాలేకర్. మనందరికీ తెలుసు. ఆయన అగ్రికల్చర్ కాలేజీ వదిలి మొత్తం దేశవ్యాప్తంగా ఆయనకు పద్మభూషణ్ అనేటువంటి బిరుదు కూడా ఇచ్చారు. ఆయన ఈ ప్రకృతి సేంద్రియ వ్యవసాయం ఎలా చేయాలి, ఈ గో ఆధారిత వ్యవసాయం ఎలా చేయాలని చెప్పి ఆయన పేరెన్నికగన్నటువంటి సైంటిస్టు సుభాష్ పాలేకర్. ఈ వీళ్ళు మనకు చెప్పినటువంటి ఆర్థికంగా కూడా మనము స్థిరపడవచ్చు ఈ గో ఆధారిత ప్రాజెక్టుల వల్ల అని చెప్పి నిరూపించినటువంటి వాళ్ళు.
మాజీ మంత్రివర్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ యొక్క గోమాత సురభి గోశాల మాధవ సేవా సమితికి సంబంధించినటువంటి గోశాల కార్యక్రమంలో ఉన్నటువంటి పెద్దలు డాక్టర్ శంకరయ్య గారు, అదేవిధంగా రాజిరెడ్డి గారు, సో వారికి సంబంధించినటువంటి ఈ సురభి గోశాలకు సంబంధించినటువంటి పెద్దలందరికీ కూడా మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు అనుకోకుండా సార్ దగ్గరికి వద్దాం అనుకుంటే ఒక మంచి కార్యక్రమానికి, ఒక దైవ కార్యక్రమం లోపల ఆ గోమాత భూపూజ కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తూ, మరి ఈరోజు పెద్దలు చాలా విషయాలు చెప్పడం జరిగింది. మరి ఇంత పెద్ద సుమారు 2 ఎకరాల విస్తీర్ణతలో కూడా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ ప్రజలు కానీ, ఈ ప్రాంతం కానీ, నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం కానీ చల్లగా ఉండాలని గోశాలకు సంబంధించినటువంటి దైవ కార్యక్రమంలో పెద్దలు జీవన్ రెడ్డి గారు మేము పాల్గొనడం జరిగింది. మరి వీరు ఇక్కడ పెద్దలందరూ కూడా ఎంతో కష్టపడి మరి ఇంత పెద్ద ఎత్తున విస్తృతితో ఈ గోశాలను నిర్మించడం జరిగింది. మన ప్రభుత్వం తరఫున పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ మేము కానీ మీరు ఏది చెప్పినా మా పరిధిలో ఉన్నది, పెద్దల యొక్క ఆదేశానుసారం మేమందరం కూడా ముందుంటామని తెలియజేసుకుంటూ, మన ఇంతటి చక్కటి కార్యక్రమంలో మమ్మల్ని దైవ కార్యక్రమం మనం మొన్ననే పెద్దలు శంకరయ్య గారితో రాముల తలవాళ్ళలో కూడా పెద్దలు జీవన్ రెడ్డి గారు నేను పాల్గొనడం జరిగింది. అది అదృష్టం. మరి రెండో అదృష్టం గోశాలకు సంబంధించినటువంటి మరి 33 కోట్ల దేవతలను పూజించినట్టు మరి గోమాతను పూజిస్తానట్టు విషయాన్ని పెద్దలు చెప్పడం జరుగుతుంది. మరి ఆ పుణ్యకార్యాన్ని కూడా మరి వారు ద్వారా మేము పాల్గొనడం జరిగింది. ఆ పెద్దలు జీవన్ రెడ్డి గారు మేము అనే విషయాన్ని తెలియజేసుకుంటాము. రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ ప్రాంత పెద్ద దిక్కుగా మా పెద్దలు జీవన్ రెడ్డి గారి యొక్క వారి యొక్క ఆధ్వర్యంలో ఈ ప్రాంతానికి గోశాల విషయంలో కానీ మీరు ఏం చెప్పినా కూడా మా పరిధిలో ఉన్నది, మేము మీకు అన్ని విధాలా సహకరిస్తామని తెలియజేసుకుంటూ ఈ చక్కటి కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు మరొకసారి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఈరోజు సంక్రాంతి పండుగకు అనుబంధంగా ఏదైతే కనుమ పండుగ, మనం ముఖ్యంగా హిందూ సమాజంలో రైతాంగం నిర్వహించుకునేటటువంటి ఒక ఈ పవిత్ర పండుగ దినాన్ని సురభి గోశాల ఆధ్వర్యంలో నిర్వహింపబడుతున్నటువంటి యొక్క మరి నిర్వాహకులు మిత్రులు డాక్టర్ రాజిరెడ్డి గారు, కమలాకర్ గారు, కార్యక్రమాన్ని ముఖ్య అతిథులు ఇచ్చేసినటువంటి మిత్రులు ధర్మపురి శాసనసభ్యులు, అక్కడి ప్రభుత్వ విప్ గారైనటువంటి ఒక అడ్డు లక్ష్మణ్ కుమార్ గారు, పెద్దలు డాక్టర్ శంకర్ గారు, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న వివిధ హోదాల్లో ఉన్నటువంటి ఒక మిత్రులు, రైతు సోదరులు, యువ మిత్రులు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ, అంటే వాస్తవంగా ఇవాళ హిందూ సమాజంలో అత్యంత ఆరాధ్యమైనటువంటి పూజనీయం గోమాత పూజ అని చెప్పక తప్పదని చెప్పండి. ఈరోజు అటువంటి యొక్క గోమాత పూజ చేసేటటువంటి ఒక అవకాశం మా కుటుంబం పొందటం నేను అదృష్టంగా భావిస్తున్నాను చెప్పంటూ నేను. Jagityal ప్రాంతంలో సురభి గోశాల దాదాపు దశాబ్దాల కాలంకెళ్ళి నిర్వహింపబడుతున్నది.
అంటే ఎక్కడైతే పశువులకు ఒక విధమైనటువంటి ఒక రక్షణ కల్పింపు చేయబడే విధంగా, దాంతోపాటుగా పశువుల యొక్క ప్రాధాన్యతను సమాజానికి తెలియజెప్పే విధంగా ఈ సురభి గోశాల నిర్వహింపబడటం ఇది ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా మరి రూపుదిద్దుకోవడం జరుగుతుందని చెప్పంటున్నాను. ఇటువంటి ఆధ్యాత్మిక కేంద్రాన్ని నిర్వహింప చేయటం నిజంగా అభినందనీయంగా నేను భావిస్తున్నా. వాస్తవంగా సంక్రాంతి పండుగ అంటేనే రైతాంగం ఒక పెద్ద పండుగ. ఇది మన ఖరీఫ్ పంట చేతికి రావటం, రబీ పంటకు సంబంధించి ఏదైతుందో మరి కార్యక్రమాలు ఆరంభింప చేసుకోవటం, రైతు ఏదైతుందో ఆయనకు పంటలన్నీ చేతికొచ్చి పంటల పండుగ, సంక్రాంతి పండుగ అంటే పంటల పండుగ అని చెప్పి అంటున్నా నా దృష్టిలో ఫలం. ఇక కనుమ పండుగ అంటే ఇది పశువుల పండుగ అని చెప్పి అంటున్నా. గోమాత పూజ చేయడం అంటే పశువులు, రైతు అనేవాడు ప్రధానంగా ఆధారపడేది పశువులపై ఆధారపడుతుంది. ఇవాళ ఆధునిక యుగంలో యాంత్రీకరణ తో ఏదైతే కొంత మరి పశువుల వినియోగం తగ్గినప్పటికీ వాస్తవంగా ఏదైతుందో ఇలా పశువుల ప్రాధాన్యత ప్రోత్సాహం అనేది దాన్ని ముందుకు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ప్రతి కుటుంబానికి ఒక గోవు, ఒక ఆవు ఉన్నట్టయితే ఆ ఇంటికి శ్రేష్టం కలుగుతుందని చెప్పి భావిస్తారని చెప్పండి. అది కేవలం ఏదైతే కమర్షియల్గా వ్యాపార దృక్పథంతోనే కాకుండా గోపూజకి ఏదైతుందో మన ప్రధాన కేంద్రమైనటువంటి ఒక ఆవు ప్రతి ఇంటికి ఒకటి ఉండాలి, తలంచాలి. నేను ఆ విధంగా ప్రభుత్వంకి వెళ్ళి కూడా ప్రతి రైతు కుటుంబానికి, గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి వారికి అందరికీ కూడా ఒక ఆవు పాల ఉత్పత్తికి తోడ్పడే విధంగా నేను సహకరింపజేయడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి అంటున్నా. వాస్తవంగా రైతాంగానికి పాల ఉత్పత్తికి ప్రభుత్వ పరంగా ప్రోత్సాహం కేవలం ప్రకటనలకే పరిమితం అవుతుందని చెప్పక తప్పదని చెప్పి అంటున్నాను. గతంలో 4 రూపాయల ఏదైతే ప్రోత్సాహం కల్పింపజేయడం